గడిచిన వారం అంతా కాచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా బహుబలంగా సంఘం మీదకి దిగి వచ్చింది ఇది నమ్మున అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే దిగి వచ్చిండో నిజంగా నాలో కన్నీరు ఆగలేకపోయింది, నేను ఆగలేకపోయినా. మరి దేవుడు మనకు ఈవులుగా అనుగ్రహించిన దీనదాసుల దుస్థితి నాకు ఒక్కటిసారి కళ్ళ ముందు కనిపించింది, విశ్వాసుల స్థితి కనిపించింది. ప్రభువా, మేము ఏమాత్రం సహకరిస్తున్నాం నాయన దైవజనులకు? ప్రపంచంలో అసత్యాన్ని బోధించే దైవజనుల పరిస్థితి ఏ విధంగా ఉంది, మా స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ప్రభువా, నువ్వు దిగిరా తండ్రి. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మా స్థితిగతులు మా జీవితాలు ఈ విధంగా ఉండొద్దు ప్రభువా, మారిపోవాలి నాయన. మరి మనం ఎప్పుడైతే ఉన్నతమైన స్థితిలో దైవజనులను ఆదరించి వాళ్ళకి సహకరిస్తామో ప్రార్థన పూర్వకంగాను, ఆర్థిక సహాయం కానీ, మరి పరిచర్య విషయంలో కానీ అంత బహుబలంగా వాళ్ళు నిశ్చింతగా పరిచయం చేయగలుగుతారు. దైవజనుల మనసులను మనము బాధ పెట్టకూడదు. మనం ఎంత బాధ పెట్టకుండా ఉంటే వాళ్ళు అంత బహుబలంగా దేవుని పరిచర్యలో వాడబడతారు. అంత్యకాల దినాల్లో ఉన్నాం. అంత్యకాల ప్రవక్త ఎంతో ప్రయాసపడుతున్నారు, వారి దైవజనులు కూడా, వారి దాసులు కూడా, సహదాసులు కూడా ఎంతో ప్రయాసపడుతున్నారు. ప్రభువా, మేము వచ్చే సంవత్సరంలో ఇంకా బహుబలంగా అయ్యగారులకు సహకరించాలి. మనం అయ్యగారులకు మన శక్తికి మించి, మరి మాసిదోనియా సంఘస్థుల వల్ల శక్తికి మించి సామర్థ్యము కంటే మరి దశం భాగాలు కానుకలు ఇవ్వడం మాత్రమే కాకుండా ప్రతి విషయంలోనూ మన సామర్థ్యం కంటే ఎక్కువగా మనం ప్రయాసపడినప్పుడు మరి మన పరిచర్యలు, మన సంఘాలు ఈ విధంగా ఇంతమందితో ఉండదు, సంఘాలన్నీ నిండిపోతాయి. మరి అటు శక్తి సామర్థ్యములు నూతన సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నేను తలుచుకొని ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో దాదాపు ప్రతి ఒక్క విశ్వాసి కానీ దైవజనుడు కానీ అనేకల ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలతో ఎంతో సమసిపోయారు. అయినప్పటికీ దేవుడు కాచి కాపాడి మరొక నూతన సంవత్సరాన్ని అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాక. నేనైతే చాలా బలంగా కన్నీటితో ప్రార్థించడం జరిగింది పరిశుద్ధాత్మ సహాయం ద్వారా. చాలా బాధ కలిగింది నాకు. ఒక్కొక్క దైవజనుడిని నేను మరి కళ్ళు మూసుకున్నప్పుడు వాళ్ళందరూ నాకు కనిపించారు. ప్రభువా, మీరు ఆదుకొనండి, ఆదరించండి, ధైర్యపరచండి, బహుబలంగా వాడుకోండి అని నేను ప్రార్థించిన. మీరు కూడా ప్రార్థిస్తారని నేను విశ్వసిస్తున్నా. మనమందరం కలిసికట్టుగా మరి అయ్యగారులకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి విషయంలో సహకరిద్దాము వచ్చే సంవత్సరంలో. మరి పోయిన సంవత్సరం పోయిన వారంలో నా సాక్ష్యం ఏంటంటే, మరి అయ్యగారు చెప్పినటువంటి వాక్యం ద్వారా మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. మరలా ఇంకొక వాక్యం జతపక్షి ఇంకేం చెప్పబడిందంటే కొలసి మొదటి రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు, పౌలు భక్తుడు లవ లవొదికయ సంఘం గురించి మరి సంఘ తన ముఖం చూడని వారందరి గురించి కూడా ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడో తెలుసుకోవాలని అక్కడ మాట సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం కలిగి ప్రేమ యందు అతకబడి మరి క్రీస్తు మర్మము మర్మ మర్మమై ఉన్న క్రీస్తును తెలుసుకొని మీ హృదయాల్లో మీరు ఆదరించబడాలని చెప్పబడిన లేఖనం ప్రకారం నేను ఎంతగానో ఆదరించబడిన బలపడిన. మరి పోయిన వారం మరి అయ్యగారు అడిగారు, మరి పోయిన వారంలో మీరు జీవించినరా బ్రతికినరా అని అడిగారు. మరి అటుపోయిన వారం అయితే నేను బ్రతికినా, జీవించలేదు. మరి ఈ వారం మొత్తము సంపూర్ణంగా నేను జీవించిన అని మీ ఎదుట సాక్ష్యం చెప్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరలా ఇంకో విషయం ఏంటంటే, పోయిన వారము అయ్యగారు మరి ప్రార్థనలు అయిన తర్వాత ప్రార్థన చేయించుకోవడం కాదు, ప్రార్థన చేయించుకోవడం తప్పు కాదు, కానీ అసలు నువ్వు సంపూర్ణమైన విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు సంఘంగా కూడినప్పుడే నీలో స్వస్థత కలగాలని చెప్పిండు. అయితే గ్రహింపు అనేది ఒకేసారి చాలా విషయాల్లో మనకి కలగదు. చాలాసార్లు నేను ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా ఆరాధన జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇది జరిగిపోతుంది, నెరవేరిపో నెరవేరుతుంది, స్వస్థత కలుగుతుంది అని అనుకుంటాను. కానీ దేవుడు మాట్లాడడం ద్వారా నాకు స్వస్థత కలిగిందనే గ్రహింపు నాకు పోయిన వారం కలిగింది. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ మధ్యలో మరి ప్రవక్త ద్వారా కలవడం చాలా తక్కువగా జరిగింది నాకు. అయ్యగారు ఎప్పుడు కలుస్తారా, అయ్యగారు ముందు నేను ఎప్పుడు నిలబడాలనా అని ఆలోచన చేస్తున్నప్పుడు మరి మొగలగుంట్లలో ప్రీ క్రిస్మస్ ప్రోగ్రామ్కి అయ్యగారు రావడం జరిగింది. మరి నేను గత దాదాపు ఐదు నెలల సంది మరి కాళ్ళ నొప్పులు అంటే కనీసం ఇట్లా నడవడానికి కాళ్ళు చాపడానికి కూడా రాని పరిస్థితి అనమాట. ఐదు నెలలు దాదాపు చాలా విపరీతంగా బాధపడ్డా నేను. అసలు ఏ పని కూడా చేయలేని పరిస్థితి. అమ్మ ఉండింది కాబట్టి అన్నీ చేసింది. హాస్పిటల్ కూడా పాపం సిస్టర్సే చేసుకున్నారు అంతా. మరి అద్భుత రీతిగా మరి అయ్యగారి చేతులు నా మీద ఉంచి ప్రార్థన చేసినప్పుడు మొగలిగుంట్లలో నాకు స్వస్థత కలిగింది. నాకు ఇది అనుభవం. ఎందుకంటే దాదాపు నేను ఒక రెండు మూడేండ్లు నేను సంగారెడ్డికి వెళ్ళిన తర్వాత దాదాపు రెండు మూడేండ్లు ప్రతి అమావాస్య పౌర్ణమి, ఫస్ట్ అమావాస్య తర్వాత పౌర్ణమి, అమావాస్య ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత పౌర్ణమి స్టార్ట్ అయిందనమాట. అంటే అమావాస్య పౌర్ణమిలో వస్తున్నాయంటే ఒక టూ త్రీ డేస్ లేదంటే ఒక వన్ వీక్ ముందు నుంచి నాకు విపరీతమైన కాళ్ళ నొప్పులు వస్తాయి అన్నమాట. అప్పుడు నేను మరి ప్రవక్త చేత ప్రార్థన చేసుకున్నప్పుడు కొన్ని సెకండ్లలో ఆ నొప్పి వెళ్ళిపోతుందండి. ఇట్లా ప్రార్థిస్తుంటే కొన్ని సెకండ్లలో వెళ్ళిపోతుంది. ఆ అనుభవం నాకు ఉంది కాబట్టి నేను విశ్వసించిన అయ్యగారి ప్రార్థన మరి సంఘంలో మరి మన స్థానిక సంఘ కాపరి చెప్పినప్పుడు ఖచ్చితంగా కలుగుతా స్వస్థత అని నేను విశ్వసించిన. ఆ రీతిగా మరి బల్లారాధన కార్యక్రమం అయిపోయేసరికి నా రెండు కాళ్ళు కూడా స్వస్థపరచబడినాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు మరి సంపూర్ణ ఆరోగ్యంతో మీ ఎదుట ఉన్నాను. కొంచెం మోకాళ్ళ దగ్గర, కొంచెం కాళ్ళ దగ్గర, కింద కాళ్ళ దగ్గర కొంచెం నొప్పిగా ఉంది. ఇంకా ప్రార్థించండి. మరి మరి చెప్తున్నానండి, మనం అయ్యగారులకు సంపూర్ణంగా నూతన సంవత్సరంలో సహకరిద్దాం. ఎన్నో ప్రార్థనలు, ఎన్నో విజ్ఞాపనలు మనం చేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.